లోపల నేను 50 నిమిషాలు మెజార్టీ దగ్గర మేడం గారు ఫోటో దిగారు. బాలుడు బాబాయ్
ఓ ఏనా కొంచెం రానా మేడం, 1 సెకండ్ మేడం.
ఉన్నారండి. మేము 50 మంది వచ్చామండి. దాస సాహిత్య
ఏంటది?
దాస సాహిత్యం ఆంధ్ర సంస్థానం దాని తరఫున వచ్చాం.
ఓకే ఓకే ఓకే.
మమ్మల్ని ఆంధ్ర చూపు చూస్తారేమో.
మరి నేను అక్కడ ఉన్నాను, కన్ను చేసుకున్నాను కదా.
అదే దర్శనం అవ్వలేదండి.
అవునా?
ఏదో మా ఊరు వాళ్ళం అండి మొత్తం అంతా.
మరి ఎలా వచ్చారు దర్శనం?
మేము ట్రైన్ నిన్న వచ్చామండి.
కాదు, లెటర్లు అవి లేకుండా ఎలా వచ్చారు?
మామూలు హరే శ్రీనివాసం ఉంది కదండి, తీసుకున్నా మీరు.
వాళ్ళు లాగేనా నువ్వు సార్ మీరు
కాల్ చేయండి, నేను చెప్తాను.
అలాగే.
ఈరోజు తిరుమలకు వచ్చి మా ఫ్యామిలీ మెంబర్స్తో కొంతమంది నాయకులతో స్వామివారిని దర్శించుకోవడం జరిగిందండి. కొద్ది నెలల్లో ఎలాగూ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. స్వామివారికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ ఈ రాష్ట్రానికి జగనన్ననే ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మేమందరం కూడా స్వామివారిని ప్రార్థించడం జరిగింది. ఖచ్చితంగా మరి జగనన్న అందించిన సుపరిపాలన, సంక్షేమ పాలన ఈ రోజున ప్రజలందరిలో కూడా ఒక మంచి స్థానం సంపాదించుకున్నారు జగనన్న. ప్రజలు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగనన్నని మరి ఆశీర్వదించి మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మరి మేమైతే బలంగా కోరుకున్నాం స్వామివారిని. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా జగనన్నకి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
నా సైడ్.
రెడీ రెడీ, వెనకాల రెడీ.
ఇక్కడ చెప్పేస్తామని సార్, ఇక్కడ మాట్లాడుతూ నాకు తొందర సార్, దానివల్ల తొందర.
కొద్దిగా సేపు సార్. నా చేయి వదులు నువ్వు.
సరే ಹೌದಾ? నమస్కారం. ಹೌದೇನಾ?
Sir, straight up entry sir, straight up entry sir.
అందరికీ నమస్కారం. సో ఏంట్లే యాక్చువల్లీ ఒక సినిమా బాగా అయింది. సో దానివల్ల గుడికి వచ్చి స్వామికి ఒక ముక్కేసిపోతాడు అంతే, ఇంకేంటి కానీ. నెక్స్ట్ చెప్తాం సార్, ఇంకేం డెవిల్ వస్తుంది అమ్మిట. Thank you.